నన్ను చేసే
గాయస్ వరద వచ్చింది గాయస్,
నేను తీస్తాను, నేను తీస్తా, నేను తీస్తాను కదా.
ఊరు కొట్టుకుపోతుంది గాయస్.
బోట్లు చూడు, బోట్లు ఊళ్ళోకి బోట్లు వచ్చేసి
మా ఊర్లోకి బోట్లు వచ్చేసినాయి గాయస్, ఊరు ఖాళీ చేసేస్తున్నాం.
చూడండి కానీ
అందుట్లో మాది ఉంది గాయస్. అయిపోయింది గాయస్ వాటర్, ఊరు మునిగిపోతుంది గాయస్.
మాకు ముందరే చెప్పారు సార్, మేము తప్పు లాగి ఇట్లా దూరాము
కాళ్ళు నడకూడలేదు గాయస్, కొంచెం లెక్క ఉంది.
వర్షం లేదు కదా, కూడా బాగా ఎగురుతుందంట.
గాయస్. ఇప్పుడు మనీ దాంట్లో దోసేస్తున్నాం గాయస్.
నాకు ఈత వచ్చు గాయస్.
అడెక్కడ దాకా బాబు
లే లేరా
ఎంజాయ్ పండగ చెప్తే చేయాలి. అక్కడి నుంచి పరిగెత్తాలి కావాలంటే.
గాయస్. అదిగోండి గాయస్ బండి వెళ్తుంది గాయస్. దగ్గర దగ్గర ఇది వంద అడుగుండేది గాయస్, మునిగిపోయింది. ఇటురాయి కాలం గాయస్, ఇది పెద్ద గొయ్య. ఇది ఎండిపోయిన తర్వాత వీడియో పెడతా గాయస్. గాయస్ చిన్న చిన్న చేపలు వెళ్తున్నాయి గాయస్.
ఒరే అమ్మా ఏంద్ర ఎట్లా చెయ్యా. యో గాయస్ వరద వచ్చింది.
క్లారిటీగా వస్తుంది.
కరకర కరకర ఎంత గట్టిగా నీ మాట రెక్కగెళ్ళ ఒరే తగ్గించుకోండి రా, ఎంత చేశా ఎందుకనా?
జనగణమనాధినాయక.
రే మనోజ్ గా తెడ్డు పట్టుకో.
అన్నం వండుకుని నానబెట్టుకున్నాం అనుకో, నాన్న కూర్చొని అయినా తింటాం.
గాయ్స్, ఈయన మా తమ్ముడే. వరద వచ్చింది గురు, ఇదిగో మొత్తం మునిగిపోతుంది. ఇక ఊరు ఖాళీ చేసేయమన్నారు.